హాయ్ అండి అందరికీ. ఏపీ గవర్నమెంట్ నుంచి అయితే ఈ డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉంటారో ఈ డ్వాక్రా మహిళలకైతే ఒక గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. ఈ గుడ్ న్యూస్ ఏంటంటే ఎవరైతే ఈ డ్వాక్రా గ్రూపుల్లో లోన్లు తీసుకుంటూ కట్టుకుంటూ ఉంటారో వీళ్ళందరూ కూడా ఆల్మోస్ట్ ఈ పేదరిక స్థాయి నుంచి వచ్చిన వాళ్ళే కాబట్టి ఎవరైతే ఇంకా పేదరిక స్థాయిలో ఉంటారో వాళ్ళ పిల్లల చదువుకి, వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళకు ఎన్నో అప్పులు చేస్తూ ఉంటారు. అయితే ఇన్ని రకాల అప్పులు చేయడం అనేది వాళ్ళకి కష్టసాధ్యంగా అయినప్పటికీ ఈ అప్పులు తిరిగి చెల్లించాలంటే వాళ్ళు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. ఈ విషయాలన్నింటినీ కూడా గవర్నమెంట్ దృష్టిలో ఉంచుకొని ఈ డ్వాక్రా మహిళలకు ఒక కొత్త స్కీమ్ అయితే మనకి తీసుకురాబోతుంది అనమాట. ఇక్కడ ఏంటంటే మనకి సింపుల్గా చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో డ్వాక్రా మహిళలకు ప్రభుత్వం తీపి కబురు చెప్పబోతుంది. ఈ మేరకు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మరో కానుకను అందించేందుకు సిద్ధమైందనమాట. డ్వాక్రా మహిళలకు త్వరలో కొత్త పథకాన్ని అమలు చేయాలని చెప్పేసి నిర్ణయించారు. డ్వాక్రా మహిళలకు పిల్లల చదువులు, వివాహాలకు అవసరమగు ప్రభుత్వ రుణం అందించనుందనమాట. పిల్లల చదువుకు మరియు పెళ్లిళ్లకు సంబంధించి ప్రభుత్వం అయితే మనకి రుణాలు అయితే మనకి అందించే దిశగా అడుగులు వేస్తుందన్నమాట. ఈ మేరకు కేవలం 5% మాత్రమే వడ్డీ అయితే ఉంటుందన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా పేదల పిల్లలు చదువులు, వివాహాలు చేసేందుకు ఇబ్బంది పడుతున్నారు. కొందరు బయట ఎక్కువ వడ్డీకి అప్పులు చేస్తున్నారన్నమాట. ఆ రుణాన్ని తిరిగి చెల్లించలేక ఇబ్బంది పడుతున్నారు. ఈ మేరకు పేదల కష్టాన్ని గుర్తించిన ప్రభుత్వం వారికి ఆర్థిక భరోసా ఇవ్వాలని ఈ నిర్ణయం తీసుకుంది. ఈ పథకానికి సంబంధించి మార్గదర్శకాలపై అధికారులు కసరత్తు మొదలుపెట్టగా సీఎంఓ నుంచి మనకైతే ఆల్రెడీ ఆమోదం అయితే వచ్చేసింది అనమాట. మార్చి 8వ తారీఖున, అంటే మొన్న 8వ తారీఖున ఈ మహిళా దినోత్సవం సందర్భంగా మనకైతే ఈ పథకాన్ని తీసుకురావడం జరిగిందనమాట. అలాగే మనకి ఈ డ్వాక్రా మహిళలకు అందించే ఈ పథకాన్ని సెర్ఫ్ అంటే గ్రామీణ పేదరిక నిర్మూలన సొసైటీ పరిధిలోని శ్రీనిధి సంస్థ ద్వారా అమలు చేయాలని చెప్పి నిర్ణయించారనమాట. రాష్ట్ర వ్యాప్తంగా కోటి మందికి గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో కలిపి పైగా డ్వాక్రా మహిళలు ఉన్నారనమాట. సో ఈ కోటి మంది డ్వాక్రా మహిళలకు, డ్వాక్రా మహిళల పిల్లలకు చదువులకు మరియు వివాహాలకు ఈ రుణాలు తీసుకునేందుకు ఎంతమంది అర్హులు ముందుకొచ్చినా సరే రుణాలు ఇవ్వాలని చెప్పేసి భావిస్తుంది అనమాట. ఈ పథకానికి ప్రభుత్వం ఏటా అంటే ప్రతి సంవత్సరం 1000 కోట్ల రూపాయలు అయితే మనకి కేటాయించనుంది. వచ్చే 4 ఏళ్లలో 4000 కోట్లు అయితే మనకి ప్రభుత్వం అయితే రుణాలు ఇచ్చేందుకు సిద్ధంగా అయితే ఉందన్నమాట. సింపుల్గా మనం చూసినట్లయితే రాష్ట్రంలో కోటి మంది డ్వాక్రా మహిళలు అయితే ఉన్నారు. ఈ కోటి మంది డ్వాక్రా మహిళలకు వారి పిల్లల చదువుకు కావచ్చు, వారి పిల్లల పెళ్ళిళ్ళకు కావచ్చు, ఎవరికైనా సరే నగదు కావాలి అనుకుంటే శ్రీనిధి సంస్థ ద్వారా వాళ్ళు 1,00,000 రూపాయల లోన్ అయితే పొందే అవకాశం ఉంటుంది. కేవలం 5% మాత్రమే వాళ్ళకి ఇంట్రెస్ట్ అయితే ఉంటుందన్నమాట. ఎక్కడో మనం బయట ఇంట్రెస్ట్కు డబ్బులు తీసుకొని వచ్చి ఆ ఇంట్రెస్ట్ కట్టలేక ఇబ్బందులు పడే వాళ్ళందరికీ కూడా గవర్నమెంట్ అయితే ఈ మంచి అవకాశాన్ని అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఎవరైనా సరే మీకు లోన్ కావాలనుకుంటే ఈ శ్రీనిధి సంస్థ ద్వారా మీరైతే ఈ లోన్ అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. వారికైతే 1,00,000 రూపాయల లోన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కేవలం 5% వడ్డీ. 5% వడ్డీ అంటే ఇక్కడ 40 పైసలు వడ్డీ అయితే మనకి పడే అవకాశం ఉంటుందన్నమాట. సో ఇంత తక్కువ వడ్డీకే మనకి రుణాన్ని అందిస్తుందంటే ఈ గవర్నమెంట్ అయితే మనకి ఒక మంచి నిర్ణయాన్ని అయితే తీసుకోవడం జరిగిందనమాట. ఆల్రెడీ ఈ పథకం అయితే అమల్లోకి వచ్చేసింది. ఇక్కడ నిన్న మార్చి 8వ తారీఖున మహిళా దినోత్సవం సందర్భంగా ఈ పథకాన్ని అయితే తీసుకురావడం జరిగిందనమాట. సో ఎవరికైనా సరే ఈ రుణాలు కావాల్సి ఉంటే మీరైతే అప్లికేషన్ చేసుకోవచ్చు మీ శ్రీనిధి సంస్థ ద్వారా. ఎక్కడ ఎవరైతే మీ ఆర్పీ ఉంటారో మీ ఆర్పీ ద్వారా కాంటాక్ట్ అయ్యి మీరైతే రుణాలు తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ మన వీడియో. ఎవరికైనా సరే ఈ వీడియో నచ్చి ఉంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేషన్ చేసుకోండి. So thank you for watching this video friends.